హాయ్ అండి, నమస్తే. నా పేరు ప్రవీణ్, మీరు చూస్తున్నారు Anantha Shakti ఛానల్. సో మనతో పాటు ఉన్నారు Anantha Shakti వ్యవస్థాపకులు శ్రీ anantha sai krishna గారు. సో లేట్ చేయకుండా కంటెంట్లోకి వెళ్ళిపోదాం, పదండి. సార్ నమస్తే.
నమస్తే ప్రవీణ్.
ఇప్పుడున్న టీనేజర్స్ ఫర్ సపోజ్ 30 ఏళ్ళ లోపలనే ఒక వ్యక్తి కోటీశ్వరుడు కావాలంటే ఏం చేయాలి, ఎలా ఉండాలి? అండ్ ఆ సిచ్యువేషన్స్ అయితే కానొస్తున్నాయి, కానీ యువత అంతకు సిద్ధంగా ఉందా లేదా అనేది మీరు చెప్పగలుగుతారా?
30 సంవత్సరాల లోపు అన్నావు కదా, ప్రతి ఒక్కరు ఇప్పుడు ఇండియాలో ఉన్నంత యూత్ ప్రపంచ దేశాల్లో లేదు.
అవును,
ఎందుకంటే ఇండియాలో ఉన్నంత నిరుద్యోగం కూడా ప్రపంచ దేశాల్లో లేదు. ఎందుకంటే ఒక యువత ఎక్కువ ఉన్నప్పుడు ఈ సమాజంలో ఆపర్చునిటీస్ అనేవి చాలా ఉన్నాయి. ఈ ఆపర్చునిటీస్ ఉన్నప్పుడు ఏం చేయాలంటే ప్రతి ఒక్కరికి, ప్రతి ఒక్క వ్యక్తిలో ఏదో ఒక కళ, ఒక నైపుణ్యం అనేది ఉంటుంది. దాన్ని ఇప్పుడు ఒక వ్యక్తి చూడండి, మనకు కష్టం అనిపించింది అవతల వ్యక్తి సింపుల్గా చేసి వెళ్ళిపోతాడు వాడికి. ఎందుకంటే దానిపైన గ్రిప్ ఉంటుంది, దానిపైన ఒక అవగాహన ఉంటుంది. అలాంటి వ్యక్తులు ఏం చేయాలంటే ఫస్ట్ తెలుసుకోవాలి, నేను ఏదైతే చేయగలుగుతానో దాన్ని బెటర్మెంట్ చేసుకోవాలనే ఆలోచన వాళ్ళలో ఉండాలి. ఇప్పుడు చాలామంది యూత్ ఉన్నారు చూడండి, వాళ్ళకి ఇష్టం లేకుండా జాబ్లోకి వాళ్ళకి తెలియకుండా వెళ్ళిపోతారు. ఒక రియలైజ్ అయిన తర్వాత వాటికి రిజైన్ చేసి ఎంతమంది రావట్లేదు. ఇప్పుడు రియలైజ్ అయ్యి బయటకు వచ్చి వాళ్ళు నచ్చిన దానిపైన నిలబడుతూ దాన్ని చేసుకుంటూ సక్సెస్ అవుతున్నారా లేదా?
ఎస్ సార్, అవును.
వాళ్ళకు ఒక పూర్తి అవగాహన రాకోకుండా ముందే వేరే దాంట్లోకి వెళ్ళిపోతున్నారు. అంటే వాళ్ళ ఫైనాన్షియల్ ప్రాబ్లం కావచ్చు, ఇంకా వేరే రకాల కారణాల వల్ల. ఒక అవగాహన వచ్చిన తర్వాత మళ్ళీ బ్యాక్ వచ్చి సక్సెస్ అయిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు ఇప్పుడు యూత్లో మనం చూసుకుంటే? చాలా తక్కువ మంది. ఎందుకంటే వాళ్ళకి ఏదైతే ఉందో చేయాలనుకున్న దాన్ని చేసేస్తున్నారు. ఇక్కడ ఇప్పుడు సోషల్ మీడియాలో చాలా మంది మిరాకిల్ చూస్తుంటాం. ఎంతమంది వాళ్ళ యొక్క టాలెంట్ని బయట తీయట్లేదు. ఇప్పుడు లాస్ట్లో ఏదో ఒక బీహార్లో ఇక్కడ ఒక ఆయన ఛాయ్ చేస్తూ ఉంటాడు, బిల్గేట్స్ వచ్చి టీ తాగెళ్ళాడు. ఇప్పుడు రోడ్ల పైన చాలామంది టీ అమ్ముతున్నారు, బట్ ఆ వ్యక్తి ఒక్కటే ఎందుకు ఫేమస్ అయ్యాడంటే, కస్టమర్లను ఎందుకు అట్రాక్ట్ చేయగలుగుతున్నాడంటే ఆ క్వాలిటీ ఆయనలో ఉంది, different style.
Different style of
నేనేం చెప్తున్నా అంటే ప్రతి ఒక్క వ్యక్తిలో ఏదో ఒక కళ ఉంటుంది, ఒక డిఫరెంట్ వ్యక్తిత్వం ఉంటుంది. ఆ వ్యక్తిత్వాన్ని బయట పెట్టగలిగితే ప్రతి ఒక్కరు సక్సెస్ అవుతారు. ఇప్పుడు చూడండి, కొంతమంది ఫ్రెండ్స్ ఉంటారు, ఒక నలుగురు ఐదు మంది. ఆ ఫ్రెండ్స్లో ప్రతి ఒక్కరు మాట్లాడుతున్నప్పుడు మధ్య మధ్యలో కొంచెం కామెడీ చేస్తుంటారు. అబ్బాయి భర్త వాళ్ళకి అలా వస్తుంది, మాట్లాడినా కూడా అబ్బాయి సీరియస్గా చెప్పినా కామెడీగా చెప్పినా బట్ మనకు జోక్గానే ఉంటుంది.
జోక్గానే వచ్చేస్తారు. Yes sir.
ఇప్పుడు మూవీలో కూడా మనం చూస్తుంటాము, వాళ్ళు కామెడీ చేసినట్టు ఉండదు, ఆ మాటల్లో మాటల్లో వచ్చేస్తుంటాయి. అలా ప్రతి ఒక్క వ్యక్తిలో ఏదో ఒక నైపుణ్యం అనేది దాగి ఉంటుంది. దాన్ని బయటికి తీసుకోవడానికి వాళ్ళకి తెలియాలి సమాజం ఇప్పుడు ఎలాగుంది, ఇష్టం లేని దానిపైన వర్క్ చేస్తే ఎలాగుంటుంది, మనం నచ్చిన దానిపైన ఒక 1 year కావచ్చు, 2 years కావచ్చు స్టేబుల్గా నిలబడితే లైఫ్ ఎలాగుంటుందని ఫస్ట్ ఒక క్లారిటీ అనేది వీళ్ళకి రావాలి. మనకు ఒక 1 year back ఒక బలగం మూవీ వచ్చింది, వేణు. అసలు ఆ మూవీ చూసి నేనే షాక్ అయ్యాను. జబర్దస్త్లో ఆయన చేస్తున్నటువంటి కామెడీ టైమింగ్స్ కానీ, అసలు ఈ మూవీలో ఉన్నటువంటి ఆయన డైరెక్ట్ చేసిన విధానము డిఫరెంట్గా ఉందా లేదా? అసలు ఆ లైఫ్ స్టైల్ వేరే, ఈ లైఫ్ స్టైల్ వేరే, కానీ అది వేరే వాళ్ళ స్క్రిప్ట్ చేశాడు అక్కడ. బట్ మూవీకి వచ్చేలోపు ఈయన యొక్క క్యారెక్టర్తో మూవీ తీసాడా లేదా అంటే ఈయనలో ఉన్న కళ అది, డైరెక్షన్ అనేది. అది ఎన్ని రోజుల నుంచి కష్టం కష్టం అనుకోలేదు ఆయన. నేను ఎలాగైనా సరే నాలో ఉన్నటువంటి టాలెంట్ని బయట తీసుకురావాలనుకున్నాడు. ఆ స్టోరీ తీసి మూవీ తెలంగాణలో ఏ మూవీకి రానటువంటి ఆదరణ దానికి లభించింది. ఆ విధంగా ప్రతి ఒక్క వ్యక్తిలో ఏదో ఒక కళ అనేది ఉంటుంది. దాన్ని ఏం చేయాలంటే మనం స్టేబుల్గా దానిపై నిలబడాలి. ఇప్పుడు ఈ సోషల్ మీడియా వచ్చినప్పటి నుండి ప్రతి ఒక్కరికి ఒక 19-20 ఇయర్స్ వచ్చేలోపు ఒక లైఫ్ పైన జీవితం అంటే ఏంటో ఒక అవగాహన చాలామందికి కలిగి ఉంది ఇప్పట్లో. ఇప్పుడున్న సొసైటీలో ప్రతి ఒక్కరికి ఆపర్చునిటీస్ అనేవి చాలా ఉన్నాయి. దాని వైపు వెళ్ళట్లేదు. వెళ్ళిన ప్రతి ఒక్కరు మాత్రం సక్సెస్ అవుతున్నాడు. ఎందుకంటే మనం చూడండి, మన పేరెంట్స్కి ఉన్నటువంటి ఆపర్చునిటీస్ మన గ్రాండ్ పేరెంట్స్కి లేవు, వాళ్ళకు ఉన్నటువంటి అంతకు ముందు లేవు. ఇప్పుడు మనకు అవన్నీ ఉన్నాయా లేదా? ఇప్పట్లో ఒక వ్యక్తి సక్సెస్ అవ్వాలనుకుంటే మాత్రం చాలా ఈజీ, బట్ దానిపైన స్టేబుల్గా నిలబడాలి, కష్టం. 30 ఇయర్స్ కూడా నడితే చాలా ఎక్కువ, అంత లోపే సక్సెస్ అవ్వచ్చు. ఇప్పుడు మనము సలార్ మూవీ చూసాము, అంతకుముందు కేజీఎఫ్ మూవీ చూసాము. దానికి ఎడిటింగ్ చేసింది ఒక ఇంటర్ చదివే అబ్బాయి. ఇంటర్ చదివే అబ్బాయి అంటే ఎంత ఉంటుంది ఏజ్? 19-20 ఉంటుంది.
19-20 ఉంటుంది సార్.
మళ్ళీ అబ్బాయి ఎంత కష్టపడితే ఆ స్టేజ్కి వెళ్ళి ఉంటాడు. కాబట్టి ప్రతి ఒక్కరిలో ఏదో ఒక టాలెంట్ ఉంటుంది. మీరు చేసే ఇప్పుడు కొంతమంది ఆర్థిక ఇబ్బందుల ద్వారా కావచ్చు, ఇతరత్ర కారణాల వల్ల ఇష్టం లేకపోయినా పని చేసేవాళ్ళు చాలామంది ఉన్నారు. నేనేం చెప్తానంటే సడన్గా దాన్ని మానేయకోకుండా మీరు ఏదైతే చేస్తుంటారో దాన్ని కంటిన్యూగా చేసుకుంటూ మీకు ఇష్టమైతే ఏదైతే ఉందో, మీలో ఉన్న స్కిల్స్ ఏంటో దాన్ని గుర్తించి దాన్ని నిదానంగా డెవలప్ చేసుకుంటూ వస్తే ఏదో ఒక రోజు దీనిపైన సక్సెస్ అవుతారు. ఇలాంటి వ్యక్తిత్వంతో ఉంటే ఇప్పుడు మీరు అడిగారు చూడు, 30 ఇయర్స్ లోపు సక్సెస్ అవ్వగలరని. ఈ ఒక్క మెంటాలిటీతో ఉంటే మాత్రము 30 ఇయర్స్ కాదు కదా, 25 ఇయర్స్గా సక్సెస్ అవుతారు.
చాలా బాగా చెప్పారు సార్. సో చూసారు కదండి, మనకు ఆపర్చునిటీస్ మన చుట్టే ఉంటాయి. దానికి సంబంధించినది మనం యూటిలైజ్ చేసుకుంటూ దాని మీదనే స్థిరంగా ఉంటే 30 ఇయర్స్ లోపలనే సక్సెస్ అనేది మన లైఫ్లోకి వస్తుందని సార్ వాదన. అండ్ ఈజీగా కోటీశ్వరుడు కూడా కావచ్చు అని చెప్పేసి దాని మీనింగ్. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి. అండ్ మరి ముఖ్యంగా ఈ వీడియో ఎవరికైనా షేర్ చేయాలనుకుంటే నేను మొహమాటంగా షేర్ చేయండి. అండ్ డబ్బు దానికి సంబంధించిన క్లాసెస్ అటెండ్ కావాలి అనుకుంటే డిస్ప్లేలో కానొస్తున్న నంబర్ కాల్ చేసేసి మరిన్ని డీటెయిల్స్ అయితే తెలుసుకోగలుగుతారు. ఇంతటితో సెలవు తీసుకుంటూ మీ ప్రవీణ్ సైనింగ్ ఆఫ్. జై హింద్.